హాయ్ అన్న.
So power star Pawan Kalyan నాలుగు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం రిలీజ్ అవుతుంది సినిమా.
ఉమ్, ఆ, అవునా?
సో ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఆ సినిమా అయితే చాలా ఇష్టం అవ్వాలనుకుంటున్నా.
ఉమ్,
ఆ pawan kalyan ఉన్నారు కాబట్టి సినిమా అనేది చాలా హిట్ అవుతుంది.
ఉమ్,
ఆ సినిమాలో అది ఆ పాతకాలం స్టోరీ అంట కదా, అది చాలా కనెక్ట్ అవుతుంది అంట, చాలా బాగుంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఆ, అందరూ వెయిట్ చేస్తున్నారు, ఫోర్ ఇయర్స్ అయింది.
ఉమ్,
ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే వచ్చింది కాబట్టి అందరూ వెయిట్ చేస్తున్నారు. తర్వాత ఓజీ ఉంది నెక్స్ట్, తర్వాత భగత్ సింగ్ ఉంది నెక్స్ట్.
ఉమ్, ఉమ్.
అందరూ వెయిటింగ్ చేస్తున్నారు. సినిమా అయితే మా నిజంగా సాంగ్స్ అవి చూసాము, చాలా బాగుంది.
ట్రై ట్రైలర్ చూసారా, ఎలా ఉంది?
ట్రైలర్ చూసాను, అందులో pawan kalyan అది స్టిక్ తింటున్నాడు కదా, అది చాలా హైలైట్ ఉంది.
ఉమ్, ఉమ్,
అది చాలా నచ్చింది నాకు కూడా.
ఉమ్.
సినిమా ట్రైలర్ అయితే చాలా బాగుంది. హీరోని అంత చాలా బాగుంది.
ఆ గెటప్ ఎలా ఉంది pawan kalyan గారికి? కొంతమంది అంత కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అంటున్నారు చూడటానికి.
గెటప్ చాలా బాగుంది, ఆయన బాగా సెట్ అయింది.
ఓకే ఓకే అవును.
ఇంతవరకు ఆయన ఇలాంటి ట్రై చేయలేదు కదా, ఆ కొత్తగా ఉంది, చాలా బాగుంది.
ఉమ్, ఓకే. సో సినిమా pawan kalyan స్థాయిలో సాటిస్ఫై అంటే హిట్ అవుతుంది అంటారా?
ఉమ్, అవుతుంది అన్న.
ఓకే.
ఇట్లా చాలా అయితే ఇప్పుడు పాన్ ఇండియా మూవీ కాబట్టి మన ట్రైలర్ చూస్తే దా- దాదాపు వన్ డే లో ఫార్టీ త్రీ మిలియన్ క్రాస్ అయింది ట్వంటీ ఫోర్ అవర్స్ లో.
ఉమ్, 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 ఉమ్,
చాలా అయ్యేది, ఆ, చాలా హిట్ అయింది సినిమా అయితే. తర్వాత ఓజీ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
ఓజీ మీద ఇంకా చాలా ఎక్స్పెక్టేషన్స్.
అవును. ఓజీ టీజర్ రిలీజ్ చేసిన తర్వాత హరిహర వీరమల్లు అంటే ఈ ఫ్యాన్స్ మొత్తం ఓజీ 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 అంటున్నారు.
అవును,
అది ఈ దీ- దీనికి ఏమైనా కొంచెం మైనస్ అయ్యి ఛాన్సులు ఉన్నాయా?
అదేం అవ్వదన్న. అంటే ఓజీ మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి, ఫస్ట్ నుండే ఉన్నాయి.
ఉమ్, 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 అవును.
ఇది కూడా చాలా హిట్ అవుతాయి ఈ మూవీ కోసం.
ఉమ్,
ఈ మూవీ కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అన్ని మూవీస్ కోసం వెయిట్ చేయలేదు.
ఓకే. సో టికెట్ల రేట్ల విషయంలో ఏమన్నా డిసప్పాయింట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయా?
టికెట్ రేట్లు అయితే పెంచుతారు కదా ఫస్ట్ సెకండ్.
ఉమ్, ఉమ్,
ఇక హీరో కోసం మనం పెట్టాలి, హీరో కోసం ఎంతైనా పెడతాం అట్లా.
అంతే. ఉమ్. ఓకే బ్రో, చెప్పండి బ్రో, ఎలా ఫీల్ అవుతున్నారు మరి? ఎప్పుడు కొంటున్నారు టికెట్, ఎప్పుడు బుక్ చేస్తున్నారు?
నేను టికెట్ ఆల్రెడీ మా వాళ్ళు చెప్పున్నాము, మా వాళ్ళు బుక్ చేస్తే డెఫినెట్ గా వెళ్తాం.
ఉమ్, ఉమ్. ఎప్పుడు బెనిఫిట్ షో లేకపోతే మార్నింగ్ షో?
బెనిఫిట్స్ వెళ్తాం.
ఉమ్,
డెఫినెట్ గా చూడాలి, ఎందుకంటే ఫ్యాన్ గా ఆ మాత్రం చూడకపోతే వేస్ట్.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ అనుకున్నాము అంటే హరిహర వీరమల్లు ఏంటంటే టీజర్ ఫస్ట్ లుక్ వచ్చేటప్పటికి ఎందుకు సెట్ కాదు అని అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
కానీ నెక్స్ట్ ఓజీ అయితే ఓజీ అయితే బాగుంటది అనుకున్నాం.
ఉమ్,
కాకపోతే సెకండ్ ఈ ట్రైలర్ చూసాక, సెకండ్ ఇప్పుడు వచ్చి ట్రైలర్ చూసాక ఎందుకు ఈ సినిమా కూడా బాగా హిట్ కొడుతుంది, భారీ హైప్ వస్తుందని అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
డెఫినెట్ గా కొడుతుంది, హిట్ కొడతారు డెఫినెట్ గా. పవర్ స్టార్ హిట్ కొట్టే తీరుతారు ఈ సినిమాతో పక్కా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ బాగానే ఉంది.
ఓకే. ఉమ్. అయితే టైటిల్ కార్డ్ విషయంలో ఇప్పటి వరకు పవర్ స్టార్ pawan kalyan అని చెప్పేసి పడేది. సో ఇప్పుడు చాలా యాడ్ అయినాయి, అంటే పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే తాలూకా అని, డిప్యూటీ సీఎం అని చెప్పేసి యాడ్ అయినాయి.
వాళ్ళకి ఎమ్మెల్యే
సో అట్లాంటి టైటిల్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా బిగ్ స్క్రీన్ మీద?
టైటిల్ మాత్రం డెఫినెట్ గా చిన్న ఏదైనా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని టైటిల్ మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఉమ్, ఉమ్, అట్లాంటిది పడితే మంచి హై వస్తుందా ఫస్ట్ ఫస్ట్?
డెఫినెట్ గా హై వస్తది. ఆల్రెడీ ఆ పేరు మనం చూస్తూనే ఉన్నాం, బైకుల మీద కానీ దేని మీద కానీ చూస్తూనే ఉన్నాం కాబట్టి ఒక్కసారి హాల్లో కూడా వేస్తే చాలా బాగుంటుంది.
అవును. బిగ్ స్క్రీన్ మీద అది చూస్తే మొత్తం ఫుల్ దద్దరిల్లిపోద్ది తోటి.
స్క్రీన్ మీద చూసాక ఫ్యాన్స్ అసలు తిరిగే ఉండదు.
ఓకే, సో సినిమా కోసం అయితే waiting.
Waiting waiting.
Okay bro, thank you.